పచ్చ జెండా ఊపేశారనేది దాని సారాంశం. దాని మీద మీ
అవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అండి. మేము పోరాటం చేసాం. దేనికోసం పోరాటం చేసాం? ఈ ప్లాంట్ని పబ్లిక్ సెక్టార్లో ఉంచాలి, వీలుంటే సేల్లో కలపాలని చెప్పి. ఏదైతే ప్రైవేటైజేషన్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉంటుండగా జరగదు, అలాంటివి లేవు, అవన్నీ ఫేక్ న్యూస్ అని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాం. ఇది గట్టిగా
సార్, నిర్వాసితుల గురించి ఏం చెప్తారు?
నిర్వాసితుల కోసం కూడా మాట్లాడడానికి నాకు స్కోప్ దొరకలేదు అక్కడ. ఎందుకంటే ప్రస్తుతానికి రేపు స్టీల్ మినిస్టర్ దగ్గరికి వచ్చినట్టుగా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాలి అనేది ముందు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసిన తర్వాత, ప్లాంట్ నించో పెట్టుకున్న తర్వాత, తన కాల్ మీద తాను నించో పెట్టిన తర్వాత ఖచ్చితంగా మన వాదనలు వస్తాయి.
అది ముందు
మీకు ఎప్పుడు కూడా నేను మీ పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని కనుక మరి అన్ని భావం చూపించి తెలియజేస్తాను. మీకు ఖచ్చితంగా కాదు, మన ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా, ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా వెళ్తున్నాం. ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ అదే. ఇది నించోబెట్టడం కూడా కార్మిక సోదరులు అలాగే ముఖ్యంగా నిర్వాసితులు ఉన్నారనే ఈ ఆవేదన అంతాన్ని కూడా ఈ సందర్భంగా తప్పనిసరిగా, అందుకే నా మీద భరోసా పెట్టండి చెప్పి తెలియజేస్తాను.
మా ధైర్యం అండి సార్.
నమస్కారం.
డైరెక్టర్స్తో, ఈడీ వర్క్స్ అంటే డిపార్ట్మెంట్ హెడ్స్తో మాట్లాడడం జరిగింది. వారు ప్రజెంటేషన్ కూడా మాకు అవగాహన కల్పించేటట్టుగా ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా మేము అడిగేది, రేపు స్టీల్ మినిస్టర్ గారు వస్తున్నారు కనుక మనం ఏ డిమాండ్స్తో ఆయన దగ్గరికి వెళ్ళాలో ముందు మీరు చెప్పండి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాగే ఎంప్లాయీస్కి ఎప్పుడు శాలరీ ఇస్తారని చెప్పేసి రెండో విషయం మాట్లాడడం జరిగింది. అలాగే ఆ స్కూల్ టీచర్స్ మరి రోడ్డు మీద ఉన్నారు కనుక వారికి ఏం చేస్తారని చెప్పేసి అడగడం జరిగింది. వాటిలో ముందుగా వారు చెప్పింది ఏంటంటే, రేపు స్టీల్ మినిస్టర్ వస్తున్నారు కనుక ఈ ప్లాంట్ని వెట్ లీజింగ్ అంటే ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా సేల్కి లీజ్ చేస్తే మనకి ఇది ఒక ఆప్షన్ ఉందని చెప్పేసి వారు చెప్పడం జరిగిందండి. రెండవది, మనకి ఏదైతే కొంచెం లెటర్ ఆఫ్ కంఫర్ట్ అని చెప్పేసి అది స్టీల్ మినిస్టర్ దగ్గర నుంచి రిక్విజేషన్ తీసుకొని మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ అష్యూరెన్స్ ఇస్తే సుమారు 3,000 కోట్ల రూపాయలు మనకి కొంత అమౌంట్ వస్తుంది. అలాగే ఎన్ఎండిసికి కొంత ల్యాండ్ కానీ లీజ్ చేస్తే అదొక 1500 కోట్ల దాకా వస్తుందని చెప్పారు. తర్వాత కొంచెం ఏమైనా ల్యాండ్ సేల్ చేస్తే మనకి మన దగ్గర ఉంటున్న అసెట్లో ఒక 1000 కోట్లు రావడానికి ఆస్కారం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది కాదు, మనం ఎంత అడుగుదాం, రేపు స్టీల్ మినిస్టర్ గారు వస్తున్నారు కదంటే ముందు ఈ 3,000 కోట్ల రూపాయలు ఇప్పిస్తే బాగుంటుందని చెప్పేసి లెటర్ ఆఫ్ కంఫర్ట్ దశగా వెళ్ళాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా మాట్లాడి రేపు ఆయన ముందు పెట్టడానికి చెప్తామని చెప్పి చెప్పాము. దీంతో పాటు స్టేట్ గవర్నమెంట్ ఎటువంటి సపోర్ట్ మీకు కావాలంటే ఇప్పుడున్నటువంటి గంభీరంలో ఉన్నటువంటి మైన్స్, అలాగే సరిపల్లిలో ఉన్నటువంటి, క్షమించాలి, గర్భం మైన్స్ ఒకటి, సరిపల్లిలో ఉన్నటువంటి శాండ్ మైన్స్ ఒకటి, మ్యాంగనీస్, అలాగే క్వాజ్ కింతాడ్లో క్వాజ్ మైన్స్ ఇమీడియట్ గా లీజు ఇప్పించమని చెప్పి వాళ్ళు కోరారు. అదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ పవర్ మనకు ప్రతి నెల 100 crores మనం కట్టాల్సి వస్తుంది. ఎంప్లాయీస్ శాలరీస్ మేము కొంచెం లేట్ చేసి ఆ డబ్బులు మేము స్టేట్ గవర్నమెంట్ కడుతున్నాం కనుక దానికి ఒక 6 నెలల నుంచి 6 నెలల వరకు కనీసంగా 6 నెలల నుంచి 9 నెలల వరకు మొరటోరియం ఆ పేమెంట్ మీద పెట్టాల్సిందిగా వాళ్ళు కోరారు. ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ తో మాట్లాడి ఈ పనులు చేపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకా మనం ఏమైనా సేల్ ప్రొడక్ట్స్ సేల్ కి అంటే స్టీల్ కొనడానికి ఏమైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి చేయడానికి ఆస్కారం ఉంటే అది కూడా చేస్తామని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ అష్యూరెన్స్ మేము ఇవ్వడం జరిగింది.